హలో అండి, నమస్తే. Welcome back to our channel Simply Saritha. ఈ రోజైతే నేను అమ్మతో కలిసి సనత్ నగర్లో ఉన్న Agromech ఇండస్ట్రీకి అయితే వచ్చాము. అమ్మ ఎప్పటి నుండో నాకు స్టెయిన్లెస్ స్టీల్ కుక్వేర్ కావాలని అడుగుతుందన్నమాట. సో చాలా రోజుల తర్వాత కుదిరింది. ఎస్పెషల్లీ అమ్మ కోసం అయితే వచ్చాను. ఇది సనత్ నగర్లో ఉంది, చాలా ఫేమస్ స్టీల్ ఫ్యాక్టరీ. ఇక్కడైతే ఫ్లోర్ వైజ్గా ఉన్నాయి. మేమైతే ఇంకా డైరెక్ట్గా థర్డ్ ఫ్లోర్కి వచ్చేసాము. థర్డ్ ఫ్లోర్లో అయితే మన కిచెన్కి సంబంధించిన చాలా రకాల యూటెన్సిల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు నేను చూపిస్తున్న బౌల్స్ అయితే బాటమ్ వచ్చేసి కాపర్ కోటింగ్తో ఉన్నాయి అన్నమాట. ఇవి మామూలుగా మనకి రైస్ వండుకోవడానికైనా, పాలు కాచుకోవడానికి, పరవన్నం వండుకోవడానికి, ఏదైనా స్వీట్ చేసుకోవడానికి బాగా హెల్ప్ అవుతాయి. సో సైజెస్ కూడా స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు నేను చూపిస్తున్న కడాయి అయితే చాలా తిక్కుగా ఉందన్నమాట. ఫ్రైస్కి అయితే బాగా యూజ్ అవుతుంది, చాలా బాగుంది. ఇక్కడ ఓన్లీ స్టెయిన్లెస్ స్టీలే కాదండి, మనకి బ్రాస్లో ఉన్నాయి, కాపర్లో ఉన్నాయి, అండ్ క్యాస్ట్ ఐరన్లో ఉన్నాయి, నాన్ స్టిక్లో చాలా రకాల యూటెన్సిల్స్ అయితే మనకి అవైలబుల్ ఉన్నాయి. నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా నేను అమ్మ అయితే షాపింగ్లో మునిగిపోయాము. మా నాన్నేమో ఇంకా అవ్వలేదా అని తొందర పెడుతున్నారు, ఏదో అర్జెంట్ వర్క్ ఉందంట. అప్పటికి చాలా ఫాస్ట్గా చేసాం షాపింగ్, అసలు టైం లేదు. అందుకే డైరెక్ట్గా మేము థర్డ్ ఫ్లోర్కి వచ్చేసి నాకు వీలైనంత వరకు కొన్ని కొన్ని క్లిప్స్ అయితే తీసాను, మీకు హెల్ప్ అవుతాయని. సో నెక్స్ట్ అయితే నేను ఇంకా పెద్ద కుక్కర్ తీసుకుందామని అనుకుంటున్నాను ఎప్పటి నుండో. సో ఇంకా 7.5 లీటర్స్ అనమాట. సో నాకు బాగా నచ్చింది, బాటమ్ కూడా చాలా తిక్కుగా ఉంది. సో 5 లీటర్స్ది అడిగితే అవైలబుల్ లేదు, స్టాక్ అయిపోయిందని చెప్పింది తను. సో ఎనీవే ఇంకా పెద్ద కుక్కరే కావాలని చెప్పేసి నేను ఇంకా తీసేసుకున్నాను అది.
ఇంకా మేము షాపింగ్లో అయితే మునిగిపోయాము. సడన్గా అక్కడ sanjeev Kapoor గారు కనిపించారు. అనుకోకుండా మాకు అలా కలిసి వచ్చింది. ఆ రోజంట వండర్ షెఫ్కి సంబంధించిన ఒక ఈవెంట్ జరుగుతుంది, దానికోసం ఇన్వైట్ చేశారు. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది సంజీవ్ గారిని చూడగానే. ఇంకా ఎలాగైనా మాట్లాడాలి అని అనుకున్నాను. సో మాట్లాడడమే కాదు, ఇంకా ఫోటో కూడా దిగాను అనమాట సార్తో కలిసి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సార్ అయితే అసలు నవ్వుతూనే మాట్లాడారు. చాలా నైస్ పర్సన్. ఇంకా కాసేపు స్పీచ్ కూడా ఇచ్చారు. నేనైతే కొద్దిసేపు చూశాను. చూశాక ఇంకా మా షాపింగ్ కంప్లీట్ అయిపోయాక ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయాము.
एक्चुअली कोई नहीं आती है। फिर मैं सोच रहा हूँ कि दुनिया में मैं कोई ऐसी जगह गया हूँ तो इसके आसपास आती है, एक्चुअली दुनिया में भी नहीं आती है। आपको सोचना चाहिए।
సో ఇంకా మా షాపింగ్ అయితే అలా జరిగిందండి. ఇంకా నేను ఫైనల్గా తీసుకున్న ఐటమ్స్ అయితే ఇవి కూడా ఒకసారి మీకు చూపించాలని అనుకుంటున్నాను. సో నేను చెప్పాను కదా 7.5 లీటర్స్ కుక్కర్ తీసుకున్నానని చెప్పేసి, ఇదనమాట. నాకైతే ఇది బాటమ్ కూడా చాలా హెవీగా అనిపించింది, వెయిట్ కూడా చాలా హెవీగా ఉంది. దీనికి 5 years warranty కూడా ఇచ్చారు. మామూలుగా బిర్యానీ చేసుకోవడానికైనా మటన్ వండుకోవడానికైనా బాగుంటుందని చెప్పేసి తీసుకున్నాను. కాస్ట్ వచ్చేసి ఇది 2817 రూపీస్ పడింది. అమ్మ కూడా సేమ్ ఇదే కుక్కర్ తీసుకుంది, 7.5 లీటర్స్ తీసుకుంది. దీంతో పాటు 2.5 లీటర్స్ కుక్కర్ కూడా తీసుకుంది. నాకు ఆల్రెడీ 2.5 లీటర్స్ కుక్కర్ ఉంది, అందుకే నేను తీసుకోలేదు. సో అమ్మ ఇది తీసుకుంది, చిన్న కుక్కర్ తీసుకుంది. అమ్మ తీసుకున్న ఐటమ్స్ అయితే నేను వీడియో తీయలేకపోతున్నాను. అమ్మ వాళ్ళు తీసుకొని వెంటనే ఇంటికి రిటర్న్ అయిపోయారనమాట. అందుకే నేను ఇంకా అమ్మ తీసుకున్న ఐటమ్స్ అయితే చూపించలేకపోతున్నాను. అమ్మ కుక్కర్స్తో పాటు 2 కడాయిస్ తీసుకుంది అండ్ స్టీల్ గిన్నెలు ఒక 3 స్టీల్ గిన్నెలు తీసుకుంది. క్యాస్ట్ ఐరన్ది గుంట పొంగనాలు వేస్తాం కదా ప్యాన్, అది కూడా తీసుకుంది. నెక్స్ట్ అయితే ఈ గిన్నెలు, ఇవి చాలా వెయిట్ ఉన్నాయి. నాకు డిజైన్ కూడా బాగా నచ్చింది. ఇది వచ్చేసి ఎస్పెషల్లీ ఈ బౌల్స్కి అయితే 50% ఆఫర్ అయితే నడుస్తుంది. ఈ బౌల్కి వచ్చేసి కాస్ట్ 315 రూపీస్ పడింది. ఈ ఒక్కదాన్ని కాస్ట్ చెప్తున్నాను, 315 రూపీస్ పడింది. అండ్ ఇది వచ్చేసి 225 రూపీస్ పడింది. నాకైతే కాస్ట్ పర్వాలేదు అనిపించింది. మీకేమనిపించిందో కింద కామెంట్ ద్వారా అయితే చెప్పండి. సో ఇలాంటి బౌల్స్లో కూడా పెద్ద పెద్ద స్టీల్ బౌల్స్లో కూడా 50% ఆఫర్ అయితే నడుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా సెట్స్ లాగా ఉన్నాయి అన్నమాట. ఈ బౌల్స్ కూడా చాలా హెవీ ఉన్నాయి, చాలా హెవీ వెయిట్ అనిపిస్తుంది నాకైతే. చూడడానికి కూడా చాలా చిన్నగా బాగా ముద్దుగా అనిపించేది, అందుకే తీసుకున్నాను. చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు మనకైతే అవైలబుల్ ఉన్నాయి. ఇది కాస్ట్ చెప్పాలంటే ఇది వచ్చేసి 140 రూపీస్ పడింది. ఇది బౌల్ వచ్చేసి 140 రూపీస్ పడింది. అండ్ ఇది వచ్చేసి 180 రూపీస్ పడింది. అమ్మ ఈ సెట్స్ కూడా తీసుకుంది. నేను 2 తీసుకున్నాను, అమ్మ అయితే 3నో 4 తీసుకుంది ఇలాంటివి బ్రషెస్. నెక్స్ట్ అయితే ఇంకా ఇవి సిలికాన్ బ్రషెస్ అన్నమాట. మామూలుగా మనం దోశ వేసుకున్నా చపాతీ వేసుకున్నా కూడా నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకోవడానికి బాగుంటుందని చెప్పేసి చాలా రోజుల నుంచి తీసుకోవాలని అనుకుంటున్నాను. ఇప్పటికైతే కుదిరింది. మామూలుగా మనము స్టెయిన్లెస్ స్టీల్లో అయినా క్యాస్ట్ ఐరన్లో అయినా క్లే పార్ట్స్లో అయినా సరే స్టీల్ గరిటెలు వాడకూడదు. ఎక్కువగా నేను వుడెన్ స్పాచులాసే వాడుతూ ఉంటాను. మనం స్టీల్ గంటెలు వాడడం వల్ల అవి గీతలు పడిపోయి పాడైపోతాయి అన్నమాట. ఎక్కువగా ఎక్కడికి వెళ్ళి వుడెన్ స్టిక్స్ తీసుకుంటూ ఉంటాను ఎప్పుడు. సో ఇది సిలికాన్ బ్రషెస్ అయితే 89 రూపీస్ పడింది. దీంట్లో 2 వచ్చాయి. ఇది వచ్చేసి 89 రూపీస్ పడింది. నెక్స్ట్ వచ్చేసి ఇది నా దగ్గర వుడెన్ గంటలు అయితే చాలా ఉన్నాయి కానీ ఇలా గుంటలాగా ఉన్నది లేదనమాట, అందుకని తీసుకున్నాను. సో ఫైనల్గా అయితే ఇవి నేను తీసుకున్న ఐటమ్స్ అయితే. సో వీడియో ఎలా అనిపించిందండి? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Simply Saritha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.